తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. కృష్ణానది పొంగి పొరులుతూనే ఉంది. ఇంకా ఆల్మట్టి డ్యామ్ దగ్గర 3 లక్షల క్యూసెక్ల ఫ్లడ్ జూరాలు చేరుతూనే ఉంది. జూరాల నుంచి శ్రీశైలం, శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి వస్తూ ఉంది. నాగార్జున సాగర్ గేట్లు ఎత్తివేసి పులిచింతల ప్రాజెక్టుకి వరదను వదిలేశారు. ఇక నాగార్జున సాగర్కి ఫ్లడ్ ఎంత వస్తూ ఉంది, పులిచింతల ఎప్పుడు నిండబోతా ఉంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుస్తున్నాయి. ఆల్మట్టి డ్యామ్కి 3,12,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తూ ఉంది. 3,02,000 క్యూసెక్కులు నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ నుంచి 2,98,000 క్యూసెక్కులు జూరాలకు రిలీజ్ అవుతుంది. జూరాల నుంచి 3,05,000 క్యూసెక్కులు శ్రీశైలానికి వస్తూ ఉంది. ఇక తుంగభద్ర నుంచి వచ్చే ఫ్లడ్ స్వల్పంగా తగ్గింది. 1,36,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. తుంగభద్ర నుంచి 1,30,000 క్యూసెక్కులు సుంకేసులకి, సుంకేసుల నుంచి శ్రీశైలానికి చేరుతా ఉంది. మొత్తం మీద శ్రీశైలం ప్రాజెక్టుకి 4,36,000 క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. శ్రీశైలం నుంచి 10 గేట్లు ఎత్తి దాదాపు 4,05,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కి రిలీజ్ చేశారు. మరో 62,000 క్యూసెక్కులు పవర్ జనరేషన్ ద్వారా నాగార్జున సాగర్ చేరుతా ఉంది. ఇక నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువలకి నీరు విడుదలైంది. జంట నగరాల అవసరాలు కూడా ఒక 1000 క్యూసెక్కుల నీరు తరలిస్తూ ఉన్నారు. ఇక నాగార్జున సాగర్లో తాజాగా 296 టీఎంసీల వాటర్ చేరింది. గేట్లు ఎత్తి పులిచింతల ప్రాజెక్టుకి రిలీజ్ చేశారు. పులిచింతల ప్రాజెక్టు కూడా మరో 2 రోజుల్లో నిండటానికి సిద్ధమవుతా ఉంది. అక్కడ ఇంకా 41 టీఎంసీ గ్యాప్ ఉంది. ఈరోజు ఒక 10 టీఎంసీలు, రాబోయే 2 రోజుల్లో మరో 30 టీఎంసీలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక 8వ తేదీ నాటికి పులిచింతల ప్రాజెక్టు గేట్లు కూడా ఎత్తి ప్రకాశం బ్యారేజీకి నీరు విడుదల చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. రాబోయే కొద్ది గంటల్లో నాగార్జున సాగర్ ఫ్లడ్ ఎంత రిలీజ్ చేశారు, ప్రస్తుతానికి నిదానంగా పెంచుకుంటూ పోతూ ఉన్నారు. కాబట్టి మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుని వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.